సో మీకు ఎండింగ్లో ఇవన్నీ కూడా చాలా క్లియర్గా నీట్గా పెట్టేసుకున్నాక జస్ట్ ఇక్కడ ఈ కార్నర్ చూడండి, ఇక్కడ ఏదైతే మనం యూస్ చేస్తామో ఈ పట్టీని టైట్గా పట్టుకొని కింద థ్రెడ్స్ ఏమీ లేకుండా టైట్గా లాగాలన్నమాట. సో ఇలా లాగడం వల్ల ఏంటి అంటే మీకు ఇక్కడ స్టెప్స్ అనేవి పడతాయి. అంటే చూడండి ఈ కర్వ్ తెలుస్తుందా? సో ఈ షేప్ అనేది పడుతుందన్నమాట. అండ్ ఇప్పుడు ఎండింగ్కి వద్దామండి. జస్ట్ ఎండింగ్కి వచ్చినప్పుడు మీకు మెజర్మెంట్ ఎంతవరకు లెంత్ అనేది ఉందో దాన్ని చూసుకొని ఈక్వల్ సైజెస్లో ఉండేలాగా, అంటే ఇక్కడ నుంచి ఈక్వల్గా ఉండేలాగా కొలుసుకోవాలన్నమాట. సో ఇక్కడ మీకు బంచెస్లా కాకుండా క్లియర్గా నీట్గా వచ్చేలా చూడండి, అన్నీ కూడా ఈక్వల్గా ఉండేలాగా మెజర్ చేసుకోండి. సో అప్పుడైతేనే మీకు ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. జస్ట్ ఎక్సెస్ పార్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని రిమూవ్ చేసేస్తున్నానండి. సో అన్నీ కూడా ఈక్వల్గా ఉన్నాయి. అండ్ క్లియర్గా చూడండి, ఏంటి డౌట్ అని అంటే, సో ముడి ఎలా వేస్తున్నారు, ఎలా ఈ కనెక్టింగ్ రింగ్కి ఎలా కనెక్ట్ చేస్తున్నారని నాకు ప్రతి వీడియోలో ఏదైతే హెవీ సెట్స్ పెడతానో వాటికి వచ్చే కామెంట్స్ అదండి. సో ఫస్ట్ మీరు ఇదైనా వేసుకోండి స్టార్టింగ్, లేదా ఇటన్నా వేసుకోండి. నేనైతే ఈజీగా ఉండడానికి ఈ లాస్ట్ 4 లైన్స్ చూస్ చేసుకుంటున్నాను. సో ఏం లేదండి, జస్ట్ దీంట్లో 2 లైన్స్ తీసుకోండి. ఇక్కడ నాకు కర్వ్ చూడండి, నేను జస్ట్ 3 హోల్స్లో ఉన్న దానికి వేసాను అనమాట. సో ఈ రెండు ఎక్కడున్నాయో చూసుకుంటున్నాను. ఓకే, ఇది వచ్చేసి ఈ లైన్కి సంబంధించింది, ఈ లైన్కి సంబంధించింది కాబట్టి ఇలా టైట్గా లాగంగానే ఇలా వచ్చేసింది. అంటే ఈ రెండు కూడా వేరే కార్నర్కి వస్తాయండి. సో ఇలా పట్టుకున్నాను, ఓకేనా. అండ్ ఏదైతే మీకు త్రెడ్ ఉంటుందో దాన్ని ఇలా పెట్టుకొని ఈ కార్నర్ కన్నా వేసుకోవాలి, ఈ కార్నర్ కన్నా వేసుకోవాలి. సో నేను ఈ కార్నర్లోకి వేస్తున్నాను. సో థ్రెడ్స్ అన్నీ కూడా ఇలా పంపించేశాను. సో చూసుకోండి, ఇక్కడ కొంచెం కుచ్చు లేకుండా సాఫ్ట్గా అంటే ఇలా నీట్గా ఉండేలాగా చూసుకోండి. అండ్ ముడి ఇలా పట్టుకోండి. సో ఇలా టర్న్ చేయండి. జస్ట్ హుక్స్ ఎలా వేస్తానో అలాగే వేస్తానండి. బట్ ఏంటంటే ఎక్కువ బంచెస్ ఉన్నాయి కదా అక్క, అంటే ఎక్కువ ఉన్నాయి కదా కుచ్చులు, మీరు ఎలా వేసి చూపిస్తారు అని అడుగుతున్నారు. సో ఇదిగోండి ఇలా వేసాను అండ్ టర్న్ చేశాను. ఏదైతే మనకి అడ్డపట్టికి ఎలా వేస్తున్నానో సేమ్ ఆ వేలోనే వేస్తున్నాను అనమాట. సో అగైన్ నెక్స్ట్ 2 తీసుకుంటున్నానండి. నెక్స్ట్ 2 ఉన్నవి. సో బీడ్స్ అన్నీ వెనక్కి లాగేసుకుంటున్నాను. సో ఇంత వీడియో అనేది ఎండ్ అయిపోతుంది అంటే ఎక్కువైపోతుంది కాబట్టి నేను వీడియోస్లో ఎక్కువ పెట్టను, లైవ్ చేసేయడానికి ఇష్టపడతాను అనమాట. సో అగైన్ 2 లైన్స్ తీసుకున్నాను. అండ్ మీకు ఈ ప్రాసెస్ అనేది ఇక్కడ వరకు ఇలా ఉంటుంది. రెండో అంటే వేరే లాస్ట్ దానికి వేస్తున్నప్పుడు తప్పకుండా ఇది చేతితో పట్టుకోవాల్సిందేనండి, లేదంటే మీకు మెలిక వచ్చేస్తుంది. ఓకేనా, అంటే మెలిపడుతుందన్నమాట.
సో వీటి మీదకి జస్ట్ చిన్న చిన్న బీడ్స్ మీదకి ఒక్కొక్కసారి మీకు త్రెడ్ పడిపోతుంది, అది వెళ్ళకుండా చూసుకోండి. ఇక్కడ చూడండి. సో ఇలా టైట్గా వేసేసుకున్నాము, లూజ్ లేకుండా జస్ట్ కార్నర్స్ అన్నీ కూడా. అండ్ మిడిల్ దానికి మాత్రం చూడండి, థర్డ్ వన్కి థర్డ్ లైన్ వేస్తున్నాను. సేమ్ ఒక్కటే ప్రాసెస్ అండి. సో క్లియర్గా చూడండి. ఇంక లాస్ట్ 2 నేను చూపించను, అంటే చూపిస్తానులేండి. సో వీడియో చాలా 10 మినిట్స్ అలా క్రాస్ అయిపోతుంది అనమాట, అందుకని. సో ఇలా 2 టైమ్స్ తిప్పుకున్నాను కదా, 2 టైమ్స్ తిప్పుకొని ముడి నాట్ వేసుకున్నాను. సో not వేసుకున్నాక అగైన్ మళ్ళీ వేరే కార్నర్ నుంచి ఇంకొక ముడి వేస్తున్నాను. సో అలా ముడి వేస్తున్నప్పుడు ఈ బీడ్స్ మీదకి వెళ్ళకుండా ఇలా టైట్ పట్టుకోండి, ఓకేనా. అండ్ లాస్ట్ అండి, అండ్ లాస్ట్లో వేస్తున్నప్పుడు ఒకసారి చూడండి, ఇక్కడ నేను 2 కలిపి అంటే ఈ 2 లైన్స్ కలిపి ఒకటే హోల్లోకి పంపించాను అనమాట. ఎందుకంటే నేను యూజ్ చేసింది 3 లైన్స్ Connecter, ఓకేనా. అందుకనే దీని యొక్క బీడ్స్ ఎక్కడున్నాయో చూస్తున్నాను. అంటే దీని యొక్క బీడ్స్ నాకు ఇవి. సో దీన్ని లాస్ట్లో పెట్టుకుంటున్నాను. అండ్ నాకు ఇది ఫోర్త్ లైన్ అనమాట, ఇటు నుంచి చూసుకుంటే. అండ్ ఫోర్త్ లైన్కి కనెక్ట్ చేస్తున్నాను, ఓకేనా. అండ్ చూడండి, దీన్ని టర్న్ చేయొద్దు, జస్ట్ గ్రిప్ మాత్రమే తీసుకోండి. దీన్ని తిప్పారంటే కనుక మెలికి పడుతుందండి. ఇదిగోండి, ఇలా మెలికి పడకుండా ఇలా స్లోగా కార్నర్ నుంచి లాగేసేయండి. సో ఇంకొక సైడ్ వేసేదాకా నాకు వీడియో అనేది ఎండ్ చేయడానికి అవ్వదు. సో నన్ను డౌట్ అడిగారు కాబట్టి ఆ డౌట్ మీకు క్లియర్ చేయడం కోసం వన్ సైడ్ వేసి చూపిస్తున్నానండి. ఇంకొకటి కూడా వీడియో తీయాలంటే స్పేస్ ఎక్కువైపోతుంది. అండ్ ఈలోపు ముందు ఫోన్ డౌన్ అయిపోద్ది అనమాట, ఫోన్ అయిపోతుంది స్క్రీన్. మీకు వన్ సైడ్ వేసి చూపించాను, ఎలా అయితే వేసి చూపించానో సేమ్ అనదర్ సైడ్ కూడా అటువైపు కూడా అలానే వేసుకోవాలి. అండ్ మీకు దీంతో పాటు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి. అండ్ చూసారు కదా ఎలా అనిపించింది, ఓకే మనం చేసుకోగలము అని సెల్ఫ్గా కనుక చేయడానికి చాలా మటుకి ట్రై చేయండి. సెల్ఫ్ చేసుకోవడానికే చూడండి, ఓన్ మేకింగ్ చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. సో నేను ఇది మేబీ కుదిరితే కనుక షార్ట్లో వేసుకున్న పిక్ కూడా షేర్ చేస్తాను, చిన్న వీడియో అనేది అప్లోడ్ చేస్తాను, చూద్దురు. సో మనకి వేసుకుంటే ఇలా వస్తుందండి. ఇటు సైడ్ కూడా వేస్తాం కదా, సో స్టెప్స్ ఇలా పడుతుందన్నమాట.
ఓకేనా? చక్కగా నీట్గా సో ఇలా ఉంటుంది. చూసారు కదా, నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింది అనుకుంటే కనుక తప్పకుండా లైక్ చేయండి. మేబీ ఇది అయిపోతే కనుక నేను అది కూడా యాడ్ చేస్తాను. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే కనుక బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you అండి. Thank you for watching. ఇది ఎలా కనెక్ట్ చేసేసానో కూడా మీకు ఈ వీడియోలో చాలా క్లియర్గా చూపించేశాను.